దేశంలోనే అత్యంత సంపన్న కుటుంబం అది. బిడ్డలిద్దరినీ తల్లిదండ్రులు ఒకేలా పెంచారు. అయితే చిన్నోడని చెప్పి అతన్ని మరింత గారాభం చేశారు. తల్లిచాటు బిడ్డ కావడంతో ఆస్తి పంపకాల్లో చిన్నోడు కోరుకున్నవి ఇచ్చేశారు. దీంతో కొన్నేళ్లపాటు ప్రపంచంలోని అత్యంత సంపన్నుల్లో ఒకటిగా హవా నడిపించాడు. కానీ ఏం లాభం, ట్రేడ్ గేమ్లో ఫెయిల్ అయ్యి అంతా కోల్పోయాడు. అదే పెద్దోడు తనకి వారసత్వంగా దక్కిన వాటిని మరింత మెరుగుపరచడమే కాక కొత్త వ్యాపారాల్లోనూ సక్సెస్ అయ్యి అపర కుబేరుడిగా అవతరించాడు. ట్రంప్ నుంచి జుకర్బర్గ్ వరకు ప్రతి ఒక్కరూ తన గేట్ దగ్గర అపాయింట్మెంట్ కోసం ఎదురు చూసే స్థాయికి ఎదిగాడు. మనం మాట్లాడుకుంటున్నది ఎవరి గురించి అనేది ఈ పాటికి మీకు అర్థమై ఉంటుంది కదా. అవును, అంబానీ బ్రదర్స్ గురించే ఈ ఉపోద్ఘాతం. ఒకప్పుడు సరిసమానంగా ఉన్న ఈ సోదరుల్లో ప్రస్తుతం ఉన్న ముఖేష్ అంబానీ ఆకాశంలో విహరిస్తుంటే తమ్ముడు అనిల్ మాత్రం ఓ అనామకుల్లా నేల మీదే పాకుతున్నాడు. ముఖేష్ అంబానీ కుమారుడు Anant Radhika Merchant pre wedding వేడుకలకి అనిల్ అంబానీ హాజరయ్యాడు. అయితే అనిల్ కుటుంబ సభ్యుడిగా కాకుండా ఓ అతిథిలా పెళ్లికి రావడం చూసి చాలా మందికి బాధేసింది. అనామకుల్లా బ్యాగులో బట్టలు పెట్టుకుని వాటిని ఆయన ఇద్దరు కుమారులు మోసుకుంటూ రావడాన్ని ఎవరూ జీర్ణించుకోలేకపోతున్నారు. 2005లో ఆస్తి పంపకాలు జరిగినప్పుడు అన్నదమ్ములిద్దరూ సమానంగా అన్నిటినీ పంచుకున్నారు. 2008లో వరల్డ్లోని మోస్ట్ రిచెస్ట్ పర్సన్స్లో అనిల్ ఒకటిగా ఉన్నాడు. కానీ ఇప్పుడు ఆల్మోస్ట్ జీరో రేంజ్కి పడిపోయాడు. సౌత్ ఆఫ్రికా టెలికమ్యూనికేషన్ కంపెనీతో అగ్రిమెంట్ అనంతరం చైనా కంపెనీలతో లీగల్ ఇష్యూస్ ఆయన పతాకానికి ప్రధానంగా కారణం చెబుతున్నారు. ఆస్తి పంపకాల తర్వాత ముఖేష్ అంబానీకి సాంప్రదాయ ఆయిల్ రిటైల్డ్ గట్రా వచ్చాయి. అదే అనిల్కి మాత్రం ఆయన కోరుకున్న టెలికమ్యూనికేషన్స్, పవర్, ఎనర్జీ వంటివి వాటాకి వచ్చాయి. ఇవన్నీ బ్రైట్ ఫ్యూచర్ గ్రోత్ ఉన్న వ్యాపారాలు అయినా సరే వాటిని నిలబెట్టుకోవడంలో, సంపదను పెంచుకోవడంలో ఆయన ఫెయిల్ అయ్యాడు. ఒకప్పుడు మన దేశంలో రేమండ్స్ అధినేత ఇల్లు 30 అంతస్తులు ఉండేది. దాని విలువ 6,000 కోట్ల రూపాయలు. దాని తర్వాత భారత్లో రెండో ఖరీదైన ఇల్లు అనిల్ అంబానీదే. ఆయన ఇంటి విలువ 5,000 కోట్ల రూపాయలు. కానీ ఏం లాభం, ఇప్పుడు అనిల్ దాదాపు జీరో స్థాయికి చేరుకున్నాడు. ఆ మధ్య ఆయన ప్రయాణించిన కారు చూసి అందరూ షాక్ అయ్యారు. ఒకప్పుడు Rolls Royce Phantom, Lamborghini Gallardo, Land Rover, Range Rover Vogue, Mercedes Benz S Class లాంటి కార్లలో తిరిగే అనిల్ రీసెంట్గా హ్యుందాయ్ ఐకానిక్ 5 కారులో జర్నీ చేస్తూ కనిపించాడు. దీని ధర 45 లక్షల రూపాయలు. అయితే టాప్ క్లాస్ కార్లలో తిరిగే వ్యక్తి ఇలా తన రేంజ్ కంటే ఎంతో కిందకి తగ్గి అందులో ప్రయాణించడం చర్చనీయాంశంగా మారింది. ఇప్పుడు అనంత్ పెళ్లిలో అమాయక అనామకుల్లా ఓ బ్యాగ్ పట్టుకుని దర్శనమిచ్చాడు. దీంతో ఎంతలో అంత తేడా. ఒకప్పుడు అత్యంత ధనవంతుడిగా వ్యాపార రంగంతో పాటు సినీ రాజకీయ రంగాలపై తన డామినేషన్ చూపించిన వ్యక్తి ఇలా అయిపోయేసరికి అందరూ షాక్ అవుతున్నారు. అన్న ఆకాశంలో ఎగురుతుంటే తమ్ముడు ఇలా అయిపోయాడేంటని బాధపడుతున్నారు. అనిల్ కొడుకులు అయినా నెంబర్ 1 స్థితిలో ఉండాలని ఆశిస్తున్నారు. మరి అంబానీ సోదరుల మధ్య ఇంత తేడాకి ఇంకేమైనా కారణాలు ఉన్నాయా అని మీరు భావిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇదిలా ఉంటే అనిల్ అంబానీ తన కుటుంబంతో jamnagarలోని వేడుకల ప్రాంతానికి ఓ సాధారణ సాదాసీదా వ్యక్తిలాగా వచ్చాడు. అతడు వేసుకున్న డ్రెస్ కూడా అంత హుందాగా లేదు. ఫోటోలు తీయడానికి కూడా అక్కడ ఫోటోగ్రాఫర్లు అంతగా ఇంట్రెస్ట్ చూపించలేదు. ముఖంలో నిర్వేదం, కళ్ళల్లో బాధ, గుండెల్లో అదిమి పట్టుకునేంత దుఃఖం అవన్నీ అనిల్లో కనిపించాయి. అంతేకాకుండా ముఖేష్ అంబానీ భార్య నీతా అంబానీ కూడా అనిల్ని ఘోరంగా అవమానించింది స్టేజ్ పైన. అది కూడా అందరూ చూస్తూ ఉండగానే స్టేజ్ పైన అవమానించడం అంటే అది మామూలు విషయం కాదు. కనీసం పక్కన అనిల్ అంబానీ కనిపించినా కూడా పలకరించకుండా చూసి చూడనట్లుగా పక్కకి వెళ్ళిపోయింది నీతా అంబానీ. ఆ సమయంలో అనిల్ ముఖంలో చాలా బాధ కూడా కనిపించింది. అంటే 6 నెలల పాటుగా ఈ పెళ్లి వేడుకలు జరుగుతున్నాయని అర్థం. వీరి పెళ్లి గురించి ఎంతో మంది మాట్లాడుకోవాలి అన్నట్లుగా, పైగా ప్రపంచంలోని కాస్ట్లీ పెళ్లిగా చేయాలి అని ambani family ఇలా నిర్ణయించుకుంది. ఇక వీరి ప్రీ వెడ్డింగ్ వేడుకలు వచ్చేసి గుజరాత్ jamnagarలో మార్చి 1న ప్రారంభమై 3 రోజుల పాటుగా ఘనంగా జరగనున్నాయి. ఈ వేడుకకి ప్రపంచ దేశాల నుంచి పెద్ద పెద్ద వ్యాపారవేత్తలు, సినీ ఇండస్ట్రీకి చెందిన ప్రముఖులు, క్రీడా రంగానికి చెందిన ప్రముఖులు, రాజకీయ నాయకులు హాజరు కానున్నారు. వీరిలో Meta CEO Mark Zuckerberg, Microsoft co founder Bill Gates, Trump కూతురు ఇవాంకా ట్రంప్, ఇలా మరెందరో పెద్ద పెద్ద ప్రముఖులు రావడానికి సిద్ధంగా ఉన్నారు. రిహాన్నా, డేవిడ్ బ్లెయిన్ సహా ఎంతో మంది ఈ వేడుకలకి అద్రిపోయే పర్ఫార్మెన్స్ కూడా చేయనున్నారు. ఇక ఇప్పటికీ jamnagarలో జోగ్వాడ్ అనే గ్రామంలో ముందస్తు వేడుకగా ఉన్న సేవా కార్యక్రమం కూడా చేశారు. అంతేకాదు, ప్రీ వెడ్డింగ్ వేడుకకి వచ్చే అతిథుల కోసం ఏకంగా 2500 వంటకాల్ని కూడా చేసినట్లు తెలిసింది. పైగా ఒక్కసారి వడ్డించిన వంటకంని మరోసారి రిపీట్ చేయకుండా ఉండేలా ప్లాన్ చేసినట్లుగా తెలిసింది. ఈ వంటలు చేయడానికి ఇండోర్ నుంచి ఏకంగా 21 మంది చెఫ్స్ ని పిలిపించారట. ఇక ఈ వేడుకకి ఏకంగా 120 మిలియన్ల డాలర్లకు పైగా ఖర్చు చేయనున్నారు. అంటే మన కరెన్సీ ప్రకారం 1000 కోట్లకు పైనే అని అర్థం. మామూలుగా ఇంత డబ్బుతో అంబానీ ఏదైనా కొన్ని గ్రామాలని దత్తత తీసుకొని వారిని చూసుకుంటే ఎంత బాగుంటుందో కదా. గతంలో రతన్ టాటా కూడా ముంబైలో ఉన్న అంబానీ ఇంటికెళ్ళి మీ ఫ్యామిలీ నివసించడానికి ఇంత పెద్ద ఇల్లు అవసరమా, ఒకసారి ఆలోచించండి, డబ్బుని ఇలా వేస్ట్ చేయకని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. కానీ ముఖేష్ అంబానీ, ఆయన భార్య నీతా అంబానీ ఆలోచనలే చాలా రిచ్గా ఉంటాయి. అంతేకాదు, ఎవరైనా వీరి పెళ్లికి రావాలి అంటే చార్టెడ్ ఫ్లైట్లో మాత్రమే రావాలి, అంతేకాని సొంతగా ఫ్లైట్ బుక్ చేసుకుని వచ్చే అవకాశం లేదన్నమాట. బాంబేలో, ఢిల్లీలో, చెన్నై ఎయిర్పోర్ట్లో ఉండే చార్టెడ్ ఫ్లైట్లలో ఎక్కి నేరుగా jamnagarకి చేరుకోవాలి. అయితే ప్రీ వెడ్డింగ్ సెలబ్రేషన్స్ కోసం స్పెషల్గా ప్రీ వెడ్డింగ్ ఇన్విటేషన్ కూడా తయారు చేయించారు. ఇటీవలే ఆ ఇన్విటేషన్ వీడియో కూడా సోషల్ మీడియాలో బాగా వైరల్ అయిన సంగతి తెలిసిందే. అయితే ఈ ఇన్విటేషన్లో ఎక్కడ చూసినా జంతువుల బొమ్మలు, అంటే ఏనుగులు, పులులు, సింహాలు, నెమళ్ళు, జింకలు, ఇలా అన్ని రకాల జంతువులు ఉన్నాయి. అయితే ఇన్విటేషన్ కార్డులు ఈ అడవి జంతువులు ఎందుకున్నాయని, అసలు వీటిని ఎందుకు డిజైన్ చేయించారని కొందరికి అనుమానాలు కూడా వచ్చాయి. అయితే దీని వెనక కూడా ఒక కారణం అయితే ఉందని తెలుస్తుంది. అదేంటంటే అనంత్ అంబానీ గత 25 ఏళ్ల నుంచి కూడా తన ఒక ఫ్యాషన్ నటుడుగా అడవిని సృష్టించాడు. కోటి చెట్లను తన jamnagar లో నాటాడు. అంతేకాకుండా అడవిలో ఉండే జంతువులని అంటే పక్షుల నుండి పులులు, సింహాల వరకు కూడా ఇక్కడికి తీసుకొచ్చి వాటి పోషణ కూడా చూసుకుంటూ ఉన్నాడు. ఇక వాటిని చాలా చక్కగా చూసుకుంటున్నాడు. తను చేస్తుందంతా ప్రపంచమంతా చూడాలి కాబట్టి అక్కడ ప్రీ వెడ్డింగ్ ఈవెంట్ని నిర్వహించనున్నట్లు తెలిసింది. అందుకే ఆ కార్డులో ఈ jamnagar గురించి కూడా ప్రస్తావించినట్లు తెలిసింది. అంతేకాకుండా ప్రీ వెడ్డింగ్ ఈవెంట్కి వచ్చిన వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి కూడా తెలిపినట్లు తెలిసింది. అంటే అక్కడ టెంపరేచర్ ఎలా ఉంటుంది, ఎటువంటి దుస్తులు ధరించాలి అనేది ఉన్నట్లు తెలిసింది. ఇక ఈ jamnagar లో ఎక్కడ పడితే అక్కడ మేకప్ వేసుకోవడానికి కూడా హాల్స్ ఉన్నట్లు తెలిసాయి. అంటే విదేశాల నుండి వచ్చిన పెద్ద పెద్ద విఐపీలకు మేకప్లు వేసుకోవడానికి హాల్, అదేవిధంగా డ్రెస్సింగ్ చేంజ్ చేసుకోవడం కోసం hall, mehndi hall, hair styles కోసం కూడా హాల్, ఇలా అన్ని ఏర్పాట్లు చేశామని ambani family తెలిపింది. అంటే వీటన్నిటి కోసం 1000 కోట్లకి పైగానే ఖర్చు చేస్తున్నారన్నమాట. నిజానికి చెప్పాలంటే ఇంత డబ్బుతో అంబానీ ఆపదలో ఉన్న ఎంతో మందిని దగ్గరికి తీసుకుంటే ఇంత గొప్ప విషయం అవుతుందో కదా. ఇప్పుడు కేవలం పెళ్లికి 1000 కోట్ల రూపాయలు ఖర్చు చేస్తున్నారని తెలియడంతో ప్రతి ఒక్కరూ షాక్ అవుతూ ఈ విషయం గురించి చాలా హాట్ టాపిక్గా మాట్లాడుకుంటున్నారు. చాలా వరకు ప్రతి ఒక్కరూ ఇంత డబ్బు పెట్టి పెళ్లి చేయడం అవసరమా అన్నట్లుగానే మాట్లాడుతున్నారు. అదే అంత డబ్బుతో కొన్ని గ్రామాలను దత్తత తీసుకుంటున్నట్లయితే ప్రతి ఒక్కరూ అంబానీని పొగడకుండా ఉండలేరని చెప్పాలి. అంతేకాదు, గతంలో అంబానీ తన కూతురు ఈషా అంబానీ, ఆనంద్ పిరమల్ పెళ్లి విషయంలో కూడా ఏకంగా 700 కోట్లకు పైగానే ఖర్చు పెట్టాడట. ఈమె పెళ్లి విషయంలో కూడా అంబానీ పెట్టిన ఖర్చుకి ప్రతి ఒక్కరు షాక్ అయ్యారు. అయితే ఇప్పుడు అంతకు మించి అన్నట్లుగా అనంత్ అంబానీ రాధికా మర్చెంట్ల పెళ్లి జరిపించాలని నిర్ణయం తీసుకున్నాడు. ఇక ఈ పెళ్లికి అన్ని ప్రత్యేకంగా అది కూడా పెద్ద పెద్ద విఐపీల కోసం ఏర్పాటు చేయడంతో ప్రతి ఒక్కరూ నోరెళ్లబెడుతున్నారు. ఇక ఈ పెళ్లి ముగిసే వరకు 1000 కోట్ల రూపాయలు కూడా దాటడం ఖాయమని అనిపిస్తుంది. అయితే ఇదంతా ఇలా ఉంటే అనంత్ అంబానీ చూడటానికి చాలా బొద్దుగా లావుగా ఉంటాడన్న సంగతి అందరికీ తెలుసు కదా. కానీ తన ఎంగేజ్మెంట్ సమయంలో చాలా సన్నగా కనిపించి అందరికీ షాక్ ఇచ్చాడు. ఏకంగా 18 నెలల్లో 108 కిలోలు బరువు తగ్గి అందరినీ ఆశ్చర్యపరిచాడు. అయితే ఎంత తొందరగా బరువు తగ్గాడో అంతే తొందరగా బరువు కూడా పెరిగాడు అనంత్. నిజానికి అనంత్ తన బరువు తగ్గడానికి చాలా డైట్ చేశాడు. తను తీసుకునే ఆహారం, వ్యాయామాల విషయంలో చాలా మార్పులు చేసి బరువు తగ్గాడు. కానీ అంత త్వరగా బరువు పెరగడానికి అయితే మరో కారణం అయితే ఉంది. అదేంటంటే ఆయన ఆరోగ్య కారణాలే అని తెలిసింది. విషయం ఏంటంటే ఎటువంటి శస్త్రచికిత్సలు లేకుండా బరువు తగ్గిన అనంత్ అస్తమాతో ఇబ్బంది పడ్డాడు. దీనివల్ల స్టెరాయిడ్స్ ఎక్కువగా తీసుకోవడం వల్ల మళ్ళీ బరువు పెరగాల్సి వచ్చిందని గతంలో తన తల్లి తెలిపింది. ఇలా ఇప్పుడు మళ్ళీ బొద్దుగా లావుగా మారాడు. అయితే రాధికా మర్చెంట్ బ్యాక్గ్రౌండ్ విషయానికి వస్తే చాలా మంది ఆమె అందాన్ని చూసి ఫిదా అయ్యారు. అయితే ఆమె అంత బొద్దుగా ఉన్న అనంత్ అంబానీ పెళ్లి చేసుకుంటుందని తెలిసినప్పుడు డబ్బు కోసం అతన్ని పెళ్లి చేసుకుంటుందని సోషల్ మీడియాలో చాలా మంది రకరకాల కామెంట్స్ చేశారు. కానీ రాధిక ఫ్యామిలీ కూడా బాగా డబ్బున్న ఫ్యామిలీ. ఆమె తండ్రి వీరెన్ మర్చెంట్, ఆయన కూడా మన దేశంలో టాప్ బిలియనీర్లలో ఒకరు. ఆమె తన స్కూలింగ్ మొత్తం ముంబైలో పూర్తి చేసింది. అయితే స్కూల్లో చదువుతున్న సమయంలో నుంచి అనంత్తో పరిచయం ఏర్పడింది. ఆ పరిచయం కాస్త కొన్ని రోజులకు ప్రేమగా మారింది. ఆ తర్వాత ఆమె తన గ్రాడ్యుయేషన్ యోర్క్ యూనివర్సిటీలో పూర్తి చేసింది. ఇక ఈమె చదువుల్లోనే కాకుండా ఇతర యాక్టివిటీస్లో కూడా చాలా చురుగ్గా ఉంటుందన్నమాట. తన అత్తకి తగ్గట్టే ఈమె కూడా మంచి డాన్సర్. ఈమె కూడా భరతనాట్యంలో మంచి శిక్షణ పొందింది. దాదాపు 8 ఏళ్ల పాటు ఈమె భరతనాట్యంలో శిక్షణ పొందింది. ఇక చదువుల అనంతరం తన తండ్రి వ్యాపారంలోనే భాగమైంది. తన తండ్రికి చెందిన ఎన్కోర్ హెల్త్ కేర్ కంపెనీలో బోర్డు మెంబర్గా బాధ్యతలు చేపట్టింది. ఇక radhika merchant కూడా జంతువుల ప్రేమికురాలు. యానిమల్ వెల్ఫేర్లో ఆమె బాగా పాల్గొంటూ ఉంటుంది. అలా అనంత్ అంబానీకి రాధికకి జంతువుల మీద బాగా ప్రేమ ఉండడంతో వారు తమ ప్రీ వెడ్డింగ్ వేడుకను jamnagar లో చేసుకోవడానికి నిర్ణయించినట్లు తెలిసింది. చూశారు కదా వీరి పెళ్లికి ముఖేష్ అంబానీ చేస్తున్న ఖర్చు. మరి ఈ పెళ్లికి ఇంత ఖర్చు చేయడంలో మీ అభిప్రాయం ఏంటి అసలు? కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అసలు ఈ పెళ్లికి ఇంత ఖర్చు చేయాల్సిన అవసరంలో ఎంత న్యాయం ఉంది అని మీరు అనుకుంటున్నారు? అదే ఈ డబ్బుతో పెళ్లి కాకుండా ఇంకేదైనా ఇతరులకు సహాయపడే పని చేస్తే ఎలా ఉంటుందో కామెంట్స్లో అది కూడా చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.